నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మే 6వ తేదీ 2024 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక మన దేశం మన ధర్మం మన ఓటు. ఓటు నిర్ణయాన్ని ప్రభావితం చేసే అంశాలలో నిశితమైంది సామాజిక అస్తిత్వం. ఒక సమూహంతో ఓటరుకు ఉన్న బంధం ఆ నిర్ణయాన్ని నిర్దేశిస్తుంది. ప్రపంచంలో జరిగిన చాలా అధ్యయనాలు దీన్ని రుజువు చేశాయి. జాతి, సామాజిక అస్తిత్వాలే ఓటరు నిర్ణయాన్ని మలుస్తున్నాయి. ఇందుకు పెద్ద ఉదాహరణ మైనారిటీ ఓటర్లు. మతం, ఓటింగ్ సరళి మధ్య బంధం క్లిష్టమైంది. భారతీయ ఓటరు విషయానికి వస్తే సామాజిక అస్తిత్వ స్పృహతో పాటు ధార్మిక స్పృహ అనివార్యం. ఎవరికి ఓటు వేయాలి అన్న ప్రశ్నను ఆత్మసాక్షిని అడిగి తెలుసుకోవాలన్న దృష్టి ఏర్పడుతుంది. ఇంత విలువైన ఓటు ఎవరికి అన్న ప్రశ్నకు ధార్మిక దృక్కోణం నుంచి సమాధానం అన్వేషించే అవసరాన్ని చాలామంది ఓటర్లు ఇప్పుడు గ్రహిస్తున్నారు. కాబట్టి భారతీయ నాగరికత పునాదిగా ఉండే రాజకీయ చింతన, పరిష్కార మార్గాలతో ముందుకు వచ్చిన రాజకీయ పక్షానికి విజయం లభిస్తోంది. అదే భారతీయ జనతా పార్టీ. ఈ చింతన నుంచి, దృష్టి నుంచి ఓటరును దూరంగా తీసుకుపోయే ప్రయత్నాలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. దానికి ఉన్న చారిత్రక, సామాజిక కారణాలు బలమైనవి. ఈ రెండింటికి రాజకీయ కారణాలు ఊడిగం చేస్తున్నాయి. మన సామాజిక గమ్యాన్ని నిర్దేశించేది ప్రభుత్వం. భారత్ వంటి ప్రజాస్వామిక వ్యవస్థలు ఆ ప్రభుత్వాన్ని ప్రతిష్ఠించేది ఓటు. ఓటు వేసే నిర్ణయం దగ్గర చాలా అంశాలు ప్రస్తావనకి వచ్చినా ధర్మం, సంస్కృతి, గతంతో మన బంధం వంటి వాస్తవాలకు తగిన ప్రాధాన్యం దక్కటం లేదు. ఫలితమే ఈ దేశంలో మెజారిటీ మతస్థుల మీద దాడి. బుజ్జగింపు అనే దీర్ఘ రోగంతో బాధపడుతున్న రాజకీయ నాయకత్వం ఇలాంటి దాడికి దారి చూపుతోంది. భారత స్వాతంత్ర్య సమరకాలం నుంచి బుజ్జగింపు ఒక వాస్తవం. దాని ఫలితం చరిత్ర క్షమించనంత దారుణమైంది. అదే దేశ విభజన. దాని నుంచి పాఠాలు నేర్చుకోలేకపోతున్నారు. ఇంత సుదీర్ఘమైన చరిత్ర చూస్తే దీని నుంచి మనిషి ఏమీ నేర్చుకోలేదన్న విషయం అర్థమవుతోంది అంటారు తత్వవేత్తలు. భారత రాజకీయ నాయకత్వంలో ఒక తెగ చరిత్ర అందుకు సరైన ఉదాహరణ. వాటి వర్తమానం సజీవ సాక్ష్యమే. ఈ దేశంలో హిందువులు మెజారిటీలు, కానీ వారి జీవన విధానానికి, విశ్వాసాలకు విలువ దక్కటం లేదు. దీనిని ప్రశ్నించే సమూహానికి వేరువేరు పేర్లు పెట్టి హక్కులకి, ప్రభుత్వానికి దూరంగా ఉంచుతున్నారు. 143 కోట్ల జనాభాలో 80% ఉన్న వర్గం ద్వితీయ శ్రేణి పౌరులుగా ఎందుకు మనుగడ సాగించాల్సి వస్తోంది? ఏ పరిస్థితులు దారితీశాయి? ఏంటి హిందూ వ్యతిరేకత?
స్వయం ప్రకటిత మేధావులు, ఉబుసుపోక ఉదారవాదులు నెగేషనిజంలో మునిగి ఉండొచ్చు. ప్రపంచవ్యాప్తంగా హిందూ వ్యతిరేక కుట్రలు ఒక వాస్తవం. క్రైస్తవం కోసం కొందరు, ఉమ్మా పేరుతో అవిశ్వాసులను అంతం చేయటానికి కొందరు. కెనడా, ఆస్ట్రేలియా, అమెరికా, బ్రిటన్ విశ్వవిద్యాలయాల్లో ఎందుకు జరుగుతోంది హిందూ వ్యతిరేక ప్రచారం? ఎందుకీ హిందూ ఫోబియా? దీనికి కాంగ్రెస్ యువరాజు రాహుల్ గాంధీ, డిఎంకే యువరాజు ఉదయనిధి స్టాలిన్ ఎందుకు వత్తాసు పలుకుతున్నారు? 1990కి ముందు కమ్యూనిజం పేరుతో, బడుగు వర్గాల ఉద్ధరణ పేరుతో వాస్తవంగా జరిగింది హిందూ సంస్కృతి మీద దాడి. కళలు, రచన, రాజకీయం అంతా హిందూ వ్యతిరేకతతో నింపారు. అప్పటిదాకా ఇలాంటి విధ్వంసక శక్తులకు రక్షణ కవచంలా ఉపయోగపడిన కమ్యూనిజం కుప్పకూలటంతో కొత్త మార్గం అవసరమైంది. ఆర్య ద్రావిడ సిద్ధాంతానికి ఊపిరిలోదటం, ఆఫ్రో దళిత్ ప్రాజెక్టుల ఆవిర్భావం ఈ నేపథ్యంలో జరిగినవే. కశ్మీర్లో పండితుల ఊచకోత, పంజాబ్లో ఖలిస్తానీలు, భారత దక్షిణ భాగంలో ప్రజాస్వామిక వేర్పాటువాదం అప్పుడు ముమ్మరించినవే. కానీ అదే సమయంలో బలపడిన అయోధ్య ఉద్యమం పతాక స్థాయికి చేరింది కూడా అప్పుడే. ఇక్కడే చరిత్ర మలుపు తిరిగింది. అయోధ్య ఉద్యమానికి ముందు భారతదేశం, తరువాతి భారతదేశం అన్న విభజన కనిపిస్తుంది. 1947 నాటి ఒక మహా విధ్వంసపు విభజన విపత్తు పునరావృతం కాకుండా కాపాడింది. దశాబ్దాల పాటు ఇక్కడ పరిడవిల్లిన సాంస్కృతిక ఏకత్వ స్పృహను అయోధ్య ఉద్యమం తట్టిలేపింది. మార్క్సిజం, లెనినిజం, నెహ్రూ చింతన, మోసపూరిత దళితవాదం, మావోయిజం ఐసీయూలోకి వెళ్ళాయి. ఈ రాజకీయ సునామీకి కేంద్రమే భారతీయ జనతా పార్టీ. సాంస్కృతిక జాతీయవాదం, సంక్షేమం, దేశమే ప్రధానం అన్న నినాదాలతో సాగుతోన్న బీజేపీని ఓడించటానికి విపక్షాలు దిగజారుతున్న తీరు జుగుప్సాకరం. ఏప్రిల్ 3వ వారంలో బేతుల్ ఎన్నికల సభలో ప్రధాని చేసిన ఆరోపణ విపక్షాల రాజకీయ దిగజారుడికి పరాకాష్ట. కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తల ఆధారంగా ప్రధాని ఆ వ్యాఖ్య చేశారు. ఏడాదికి ఒకరి వంతున ఐదుగురు ప్రధానులుగా పనిచేయటానికి ఆ పదవికి ఇండీ కూటమి వేలంపాట నిర్వహిస్తోందని ప్రధాని మోడీ ఆరోపించారు. ఈ దేశంలో చాలా పార్టీలకు భారతమాత పేరు పలకడం ఇష్టం లేదు. హిందువుల హక్కుల గురించి పట్టదు. మైనారిటీల అఘాయిత్యాలను పట్టించుకునే, వాటి గురించి ఆలోచించి, ఆ అఘాయిత్యాల వెనుక ఉన్న అంతర్జాతీయ కుట్రను, ఉగ్రవాద కోణాన్ని చూసే ఓపిక, తెలివి లేవు. అలాంటి పార్టీల నుంచి ఓట్లు అడగడానికి వచ్చిన వారిని ఈ ప్రశ్నలు అడుగుదాం. ఈ దేశ సంపద మీద ముస్లింలకే ప్రథమ హక్కులు అంటే అర్థమేంటో ప్రశ్నించాల్సిన అవసరం లేదా? మరి ఎస్సీలు, ఎస్టీలు, దళితులు, వెనకబడిన వర్గాల వారు, రైతులు, చేనేతలు వీరికి హక్కు ఎప్పుడు అని ప్రశ్నిద్దాం.
దేశ రక్షణ, సర్వధర్మ సమభావన, అందరికీ సమాన హక్కులు వంటి అంశాల మీద సరైన అవగాహన, నిబద్ధత ఉన్న పార్టీలు ఇప్పుడు ఒకటి రెండు మాత్రమే. మిగిలినవన్నీ హిందువులకు తప్ప మిగిలిన అన్ని మతాల వర్గాల మీద ఈగ వాలనీయటానికి ఒప్పుకోనివే. అలాంటి పార్టీల నేతలు మిమ్మల్ని ఓటు అడగటానికి వస్తే ఈ ప్రశ్నలతో నిలదీయాలి. కోట్ల రూకల విలువ కలిగిన ప్రశ్న. కొందరు తమను తాము ప్రశ్నించుకుంటారు, కొందరికి ఆ అవసరం ఉండదు. వారి ఓటు ఎవరికి పడాలో వేరే వారు నిర్ణయిస్తారు. నిజమే, ఓటు ఎవరికి వెయ్యాలి అనేది ఇవాల్టి పరిస్థితులలో యక్ష ప్రశ్నను మించింది. మన ఓటు ఎవరికి అన్న విషయం ప్రభావితం చేసే అంశాలు, వాస్తవాలు ఎన్నో ఉన్నాయి. వాటిని సమగ్రంగా సమ్యక్ దృక్పథంతో తర్కించుకుంటున్నామా? లేదు. మన ఓటుకు ప్రేరణ శక్తి రాజకీయ పక్షం మాత్రమే కాదు, పోలింగ్ కేంద్రం దగ్గరకు నడిపించే చోదక శక్తి సిద్ధాంతం ఒక్కటే కాదు, ఇంకా చాలా ఉంటాయి. బరిలో ఉన్న అభ్యర్థి మతం, కులం, కుటుంబం, విద్య, ఓటరు వ్యక్తిత్వం, వయసు, భాష ఇవన్నీ కూడా ఓటు వేస్తున్న క్షణం మీద ప్రభావం చూపేవే. ఉత్సవాల మీద దేశవ్యాప్తంగా జరిగిన దాడుల గురించి ఏమంటారు? భారత రాజ్యాంగం మీద రాముడి చిత్రం ఉన్నట్టు మీకు తెలుసా? దీని అర్థమేంటి? ఈ దేశానికి ఉమ్మడి పౌరస్మృతి అవసరమేనని చెప్పగలరా? కశ్మీర్ పండితులపై ఊచకోతను ఇక విచారించలేమని, సిక్కుల హత్యాకాండపై సిట్ను నియమించొచ్చని చెప్పడం న్యాయ వ్యవస్థకు ధర్మమా? 370 అధికరణ రద్దు సమంజసమేనని చెప్పగలరా? హిందూయిజంలోని శక్తికి వ్యతిరేకంగా పోరాడుతాం అని రాహుల్ చెప్పడం మెజారిటీ ప్రజల మనోభావాలకు విరుద్ధం కాదా? డిఎంకే నేతలు ఉదయనిధి స్టాలిన్ హిందూ ధర్మాన్ని సమూలంగా నిర్మూలించాలన్నాడు. ఏ రాజా భారత్ ఒక దేశమే కాదన్నాడు. రాముడు వాళ్ళకి శత్రువు అన్నాడు. భారత్ మాతాకి జై వంటి నినాదాలని తమిళనాడు ఏనాడూ అంగీకరించదన్నాడు. హిందువులను, భారతీయులను దారుణంగా అవమానించిన ఈ వ్యాఖ్యలను మీరు బహిరంగంగా ఖండించగలరా? 15వ శతాబ్దం నాటి హిందూ దేవాలయాన్ని వక్ఫ్ ఆస్తిగా చూడటానికి అంగీకరిస్తారా? పశ్చిమ బెంగాల్లోని సందేశ్ ఖాళీలో దళిత వర్గాల మహిళలను షేక్ షాజహాన్ అనేవాడు చెరబడితే ఒక్క మానవ హక్కుల సంఘం, మహిళా సంఘం నోరెత్తలేదే? షేక్ను ముఖ్యమంత్రి శాసనసభ సాక్షిగా వెనకేసుకొచ్చారు. దీన్ని మీరు ఎలా చూస్తున్నారు? 370 అధికరణాన్ని రద్దు చేసినా మౌనం ఉన్న నాయకులు సెక్యులరిస్టులు ఎందుకవుతారు అన్న అసదుద్దీన్ ఓవైసీ వ్యాఖ్య పావుగంట రక్షణ దళాలు కళ్ళు మూసుకుంటే ముస్లింల సత్తా ఏంటో హిందువులకు చూపిస్తామన్న అక్బరుద్దీన్ వ్యాఖ్య సంఘ వ్యతిరేకమని చాటగలరా? కర్ణాటకలో కోటి రూపాయల ఆదాయం దాటిన హిందూ దేవాలయాల మీద పన్ను విధించి మతాంతరీకరణ, హిజాబ్, గోవధలకు అనుమతిస్తామని ప్రకటించిన ప్రభుత్వాన్ని ఏమనాలి? ఈ దేశంలో బహిరంగంగా గుడిగంటలు మోగించే హనుమాన్ చాలీసా చదువుకునే హక్కు హిందువులకు ఉందా లేదా?
లవ్ జిహాద్ భారతీయులకు గొడ్డలి పెట్టు అని నమ్మగలరా? ఏ రాజకీయ పార్టీనైనా సమర్థించే హక్కు రాజ్యాంగం ఇచ్చింది. ఈ హక్కును దారుణంగా భంగపరుస్తున్న పార్టీలున్నాయి. దానిని గుర్తిస్తూనే అందుకే మన దేశం మన ధర్మం అన్న చింతనతో ఈ ఎన్నికల్లో ఓటు వేద్దాం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మే 6వ తేదీ 2024 సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక మన దేశం మన ధర్మం మన ఓటు. నమస్కారం.